గౌరవనీయులు ఆ యొక్క ఏడవ బహుమతిగా ఆరు వేల రూపాయల మొత్తాన్ని నజీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్,
ఏం ఈ ఒక్కటి తీసుకొచ్చినా కదా డేగలు పోయినట్టు పోతాను చూస్తా ఏమన్నా. ఎవరికి ఇలా ఆడ అమ్ముతారు సామాన్లు, అవి పెట్టద్దు షార్ట్, అవన్నీ సామాన్లు తీసి పెట్టు.
ఖదర్ ఏదైనా పెడతాడు బా. ఇంక నుంచి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కనపడితే పెట్టేస్తాడు ఖదర్. ఖదర్ బుల్స్ అతను.
సార్ చార్ నా పవర్ బ్యాంక్ ఉంది కాడ సార్ దగ్గర ఛార్జింగ్ పెట్టు, ఒక పది నిమిషాలు పెట్టునా అన్నా? సార్కి ఏనాట ఛార్జింగ్ పెట్టుకుంటాడు.
జనాలు బయటికి పోండి సార్, ఒక్కసారి అందరినీ బయటికి పోయండి సార్, బయటికి పోండి. శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంటే అందరూ
ఎప్పుడు చాడు
ఎప్పుడు సైడ్ తోలేదా? అదే అంటారు. ఏమంటా మీకు వాళ్ళంటే మేమంటే ఏమంటా అని అంట. అంటే మేము అవులేయా ఇట్టా అంటున్నాడు. అడో ఆమె తీ.
ఇప్పుడు
ఇప్పుడు కాదు స్వామి, కాడి పట్టుకొని వచ్చేది. ఇప్పుడు ఎక్కడ తీస్తావు?
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక, ఆహా! అబ్బో! మోత మోగుతుంది.
యాంకర్ సురేష్ అన్న నమస్తే అన్న. ప్రముఖ యాంకర్ సురేష్ అన్న గారు లైవ్లోకి వచ్చారు. సురేష్ అన్న గారు లైవ్లోకి వచ్చారు.
కెవ్వు కేక.
నమస్తే అన్న సురేష్ అన్న.
పేరు
యాంకర్ సురేష్ అన్న. నమస్తే అన్న సురేష్ అన్న.
ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులు
యాంకర్
యాంకర్ సురేష్ గారు హాయ్ అండి.
మిథున్ ఒంగోలు బుల్స్ మిథున్ అన్న. ఓకే అంకల్, అయిపోయిందన్న, మీరు చేశారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, తిప్పపల్లి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి ప్రస్తుతానికి. కొద్దిగా దూరం ఉండండి, జనాలు బయట ఉండండి. అవకాశం మరి ఇంకా ఏ కట్ట కావాలన్నా మీకే అవకాశం. యాభై వేల కట్ట ఉంది, నలభై ఉంది, ముప్పై ఉంది, ఇరవై ఉంది. కాకుంటే అన్ని జతలకు అన్ని ప్రైజులు ఉన్నాయి, ఆలోచనే లేదు. చివరి జత, ఈ జతతో ఈ యొక్క బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. ఈ రెండు దానిలో కట్టాలా సరిపోతాయి.
జతపాటు పా.
ఆ
ప్రేమ అంటే అట్టపోతున్నారా?
జనాలంతా పోతాను.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఏమదే? ఆహా! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. సైడు సైడు జనాలు బయట పోవాలి.
हल्का सेटिंग बदल डाले तो अब काम करता है। तीन साल पुरानी मोबाइल दो साल से घर में रख डाले, क्या कर रहा मालूम नहीं। हाँ, अब वो रात सेटिंग चेंज कर को चेक करने का तो काम आता है। जब भी से
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబైన్ నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
स्वामी रखा तो क्या कागज गुरुज का
ఆ
हम्म व्हाट्सएप में रखी मिल जाए।
కేక
क्या करेंगे अब, क्या क्या लिख डाली इसमें? नो प्राइज नो प्राइज और नाम डाली दो जगह का डाले नहीं क्या कि बेकार तो तीन साल से हजार हजार।
అడ్డగా కట్టుకు దోశారు రైట్ సైడ్ కి తక్కువ. ఆహా పోరాటం చేయాలి మిత్రమా. అవకాశం చివరి జత, చివరి ఘట్టం. ఈ జతతో ఈ యొక్క చాగలమర్రి, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం దగ్గర శ్రీ అభయాంజనేయ స్వామి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలు పూర్తవుతాయి. వెను వెంటనే తెలియజేస్తాం. పది పది జతలు పాల్గొన్నటువంటి ఎడ్ల జత యజమానులు అందుబాటులోకి రావాలి, బహుమతులు స్వీకరించాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అబ్బో, ఆ ఆహా, సైడ్ దొరుకోండి. అలాగే ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. మంచి సౌండ్ సిస్టమ్ కూడా. ఖలీల్ సౌండ్ సిస్టమ్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. ఆహా, కెవ్వో కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! ఆహా, కెవ్వో కేక. పోరాటం చెయ్యాలా, అవకాశం ఉన్నది.
ఆ! కెవ్వు కేక, హా, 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 హా. పరాటం చేయాలి మరి. తొక్కు. ఆ లెఫ్ట్ సైడ్ గిత్తని ఈ గిత్తను కట్టారు సరిపోతుంది. ఇది బాగా సరిపోతుంది, బాగా లావు కాదు. ఆహా! వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు కంబై, నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం వారి జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి.
పోండి సాములారు, ఇంట్లో పోండి. కట్టేసాలి గిట్టేసాలి.
ఆ! సైడు సైడు కొద్దిగా సైడ్ రండి.
సైడ్ రాను, సైడ్ రానా.
ఆ! సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, దూరం వెళ్ళిపోవాలి. ఆహా! Side side
ఇదే రోంత ఏడ తెచ్చినారు?
పూర్తిగా టచ్ కావాలి.
Mobile shop.
యాభై అరవతా
సెల్ ఫోన్లు కూడా దొరుకుతాయా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండులో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
యా బాగా తీశారు. ఇది ఇదంతా యాభైకి ఇచ్చాను కదా, అరవంతా యాభైయా? ఊరికే ఇది చుట్టుకోవద్దు, తాడు కొరడాలకు చుడతారు చూడు పైన, అది తొక్కద్దు. ఏం చిక్కింది దానికి కూడా కొరడాలకు చుడతారు కూడా, దానికంటే బిర్రు వస్తాయి కొరడాలు.
ఆ ఆరో బహుమతిని సాధించాలంటే ఈ రౌండ్లో రెండు వందల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు.
నా డ్రైవర్ పేరు వెంకటేష్ అన్న, వెంకటేష్ గుర్రప్ప ఇద్దరు డ్రైవర్లే. ఇటువైపు భాస్కర్ అన్న, ఆయన డ్రైవర్.
ఆ ఆహా అవకాశం ఉన్నది. ఆ కేక అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు. ఆ కేక. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
అయిపో కమిటీ అయిపో.
కమిటీ
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
ఆ సైడు సైడు సైడు. లోపల కేక మొదలైంది ఇంకా. ఆ! ఎవ్వ కేక! దూరం దూరం ఉండాల, కొడాళ్ళు ఉంటాయి. కెవ్వ కేక! ఆహా, ఏవో పెద్ద నీకే కైతి గెతకలేదే.
किसे कब वो अब रखा
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లలో, సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
के बाद
అవకాశం ఉన్నది. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఇటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక్కడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగాలి. ఆ కేక! యో జనాలు నిలబడుకోండి.
యారే సెట్టింగ్.
ఆ
नज़दीक हो रही।
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక్క అంగుళము దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. కేకలయ్యాల మరి. ఆ ఆ కేక! రెండు వందల నలభై రెండు అడుగుల ఒక్కంగుళం. కేక! ఇంకా వెళ్ళాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కలసం చేసుకుంటారు.
ఆ! పదకొండవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నాయి. ఓకే రైట్, ముప్పై సెకండ్ల సమయం ఉండగానే ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా ముప్పై సెకండ్లు సమయం ఉండగానే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
Channel.